వెలుగును బంధించినప్పుడే చీకటిని తరిమేయగలం.
సూర్యదేవా, నీ వెలుగుతో ఈ సంస్థాన్ని కాపాడు తండ్రి. అయ్యో, మోటార్స్ వదిలేసింది, వాటర్ అంతా పోతున్నాయి. ఇంకా లేవలేదు, బారెడు పొద్దెక్కింది, బొత్తిగా బాధ్యత లేకుండా పోతుంది. నా కర్మ, లైట్ కూడా వేస్తుంచేసింది. అడుగడుగునా నిర్లక్ష్యమే, ఏ మనిషిలో ఏంటో. పోలమ్మ, ఈ ఆడంబరాలు ఎందుకో? ఇంట్లో ఎవరూ లేరు, ఇన్ని ఫ్యాన్లు లైట్లు అవసరమా? నా కొడుకు సంసారం అంతా గుల్ల చేసేస్తుంది. ఇలా అయితే ఏం బాగుపడతాం? అమ్మయ్యా. ఒసే, ఎంతసేపు పడుకుంటావే? లే, ఇంత చలిలో ఏసీ అవసరమా? ఇంత బద్ధకమా?
వసపెట్ల ఎందుకలా అరుస్తున్నావు? లెగుస్తున్నానుగా.
నిన్ను కాదు అనాల్సింది, నా కొడుకుని అనాలి. ఏంటో వాసన వస్తుందే.
బాగా మాడుతున్నట్టుంది పొయ్యి మీద.
అమ్మమ్మో, ఎంత గ్యాస్ వేస్ట్ చేస్తున్నారు. నీలంటి ఆడదేనే ఫ్యాషన్ కని పని వేస్తే చిల్లు పడిపోయి ఇల్లు కాలిపోయిందట. ఇంత నిర్లక్ష్యంగా ఎలాగుంటారు ఈ కాలం కోడల పిల్లలు.
అత్తలేని కోడలు తమ్మురాలు ఓయమ్మా.
కోడలేని ఎత్త గుణవంతురాలు ఓయమ్మా.
అలా దంచకపోతే మిక్సీలో వేయొచ్చుగా.
నేటి కష్టమే రేపటి పొదుపు, ఎప్పుడు తెలుసుకుంటావో.
అబచ్చా,
వస్తే ఎక్కడ తీసుకుపోతున్నా?
ఎందుకంత కష్టం, ఈ మిషన్లో వేయొచ్చుగా.
ఒళ్ళొంచి కష్టపడితే అది మన శరీరానికి ఇంధనం, రేపటి తరానికి ధనం, మనకి ఆరోగ్యం. అవసరానికి వస్తువులు ఉపయోగించాలి, అనవసరంగా కాదు. ఈ నెల కరెంట్ బిల్ రాని నీ పని చెప్తా.
సర్లే చూద్దాం.
మొదలెట్టారా అత్తా కోడల సరసాలు?
ఇంట్లో ఇల్లాలు పొదుపు లేకపోతే ఇల్లు ఎలా బాగుపడుతుంది? ఒకప్పుడు ఒక్క లైట్ కింద అందరం కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ఇప్పుడు షోయింగ్ కోసం ఇన్ని లైట్లు ఫ్యాన్లు వాడుతున్నాం.
అమ్మా, కరెంట్ బిల్ తీయాలి.
ఇప్పుడు చెప్తాను దీని పని. బాబు, ఎంత వచ్చిందమ్మా?
ఆగమ్మ, తీస్తున్నాగా. సార్, మీ సోలార్ నెట్ మీటర్ కదా, కరెంటు బిల్ పోగా గవర్నమెంటే మీకు డబ్బులు ఇస్తుంది.
ఒరే, ఏంటిది, దొంగ కరెంటుగా తోడేసిందా ఏంటి? తప్పు కదా.
అమ్మా, నీ కోడలు దుబారా మనిషి కాదు, విద్యుత్తును ఆదా చేయమని చెప్పే ఒక సంస్కారిణి. తన మాటలతో ఒక గ్రామాన్నే సోలార్ విలేజ్గా మార్చింది.
అదేంట్రా అలా అంటున్నా?
పదా, నీకు చూపిస్తా. ఇదిగోనమ్మా, ఇదే కారణం. నీ కోడలు మన ఇల్లు కట్టినప్పుడే సోలార్ రూఫ్ వేయించిందమ్మా.
అవునత్తా, నేడు వ్యవసాయం ఎలా చేస్తున్నామో రేపటి రోజున ప్రతి ఇల్లు కరెంటును పండించాలి. అప్పుడే ఇంధనం లోటు తగ్గించగలం, ప్రపంచానికి విద్యుత్తును అమ్మగలం. ఒక మొక్కే సూర్యుని వెలుగుతో జీవించినప్పుడు మనం ఆ వెలుగుతో విద్యుత్తును పండించలేమా?
ఎంత తెలివైన దానివే, నీలా అందరూ ఆలోచించాలి.
నీ కోడలు చిన్నతనంలోనే సేవ్ ఎనర్జీ కాంపిటీషన్లో రాష్ట్ర ప్రథమ బహుమతి పొందింది. ఇంటి డ్రైనేజీ వాటర్ కూడా ఇంట్లో ఇంకి మొక్కలకు నీరు అందేలా ప్రకృతిని కాపాడిందమ్మా. ఆఫీస్కి పోయే బండికి కూడా సోలార్ ప్యానెల్ అమర్చి ఫ్యూయల్ ఖర్చు తగ్గించింది.
ఎన్ని మాటలన్నానే, ఇంత ముందు చూపు నేను ఎప్పుడు గ్రహించలేదు. నీలాంటి కోడలు ప్రతి ఇంట్లోనే ఉండాలి.
లేదత్తా, నీలా ప్రతి ఒక్కరూ కష్టపడి ఇంధనాన్ని పొదుపు చేయాలి. ప్రధాన్ మంత్రి సూర్యఘర్ యోజన పథకం ద్వారా మన ఇంటినే మార్చాను. నేటి ఇంటి పొదుపే రేపటి దేశాభివృద్ధికి మదుపు. మన ఇంటిలా ప్రతి ఇల్లు మారితే వికసిత్ భారత్ వీక్షిస్తుంది. నేడు మన ఆనందాల కోసం వెలుగును వాడేస్తే రేపటి తరం చీకటవుతుంది.
ఒక ఇల్లే కాదు, అన్నిటిలోనూ మార్పు రావాలి. సోలార్ వాడకాన్ని పెంచాలి.
అమ్మా, ఇందాక స్టవ్ మీద పాలు పెట్టి వెళ్ళిపోయింది నేనమ్మా.
Save
Save energy,
Save energy,
energy, save life.
save life.
save life.